Welcome to SK8 News.
Medak జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలో పంచాయతీ వినూత రీతిలో నిరసన కార్యక్రమం చేపట్టారు. గత 5 నెలలుగా ప్రభుత్వం తమకు వేతనాలు చెల్లించడం లేదని గ్రామంలో భిక్షాటన చేపట్టారు. ఆదివారం ఉదయం గ్రామంలో పారిశుద్ధ్య పనులు నిర్వహించిన అనంతరం ఇంటింటికి వెళ్లి భిక్షాటన చేశారు. గత 5 నెలలుగా తమకు వేతనాలు రాకపోవడంతో అప్పులు చేసి కుటుంబాలను పోషించుకుంటున్నామని, రోజు గడవాలంటే తమకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ స్పందించి తమకు 5 నెలల వేతనాలు చెల్లించడంతో పాటు తమను రెగ్యులరైజ్ చేయాలని, ప్రతి నెల 1వ తేదీన వేతనాలు చెల్లించాలని పంచాయతీ కార్మికులు డిమాండ్ చేశారు.
సబ్బులు లేవు, సర్పులు లేవు, మేము ఎట్లా ఉండాలి? ఒక్కొక్కరికి పిఎఫ్ కట్టగా మాకు మా డిమాండ్లు ఏంటంటే పిఎఫ్లు, ఈఎస్ఐ అన్ని సౌకర్యాలు కలగాలి. నెల నెలకు వేతనాలు వేయాలి. మా డిమాండ్స్ యొక్క ప్రభుత్వం వైఖరి ప్రభుత్వం గుర్తించాలని మేము నిన్న ఈరోజు భిక్షాటన చేయడం జరుగుతుంది. 6 నెలల జీతాలు పడకపోవడం వల్ల నిన్న ఈరోజు భిక్షాటన చేయడం జరుగుతుంది. రేపు పడితే మాపు పడితే అనుకుంటా ప్రభుత్వం మాకు చిన్న చులకన చూస్తుంది. కాబట్టి మా సఫాయి అంటే సఫాయికి చిన్న చులకన అయిపోయినా మేము. సఫాయి అంటే సఫాయి వాళ్ళే కదా, ఇది చేయి, ఆ పని చేయి, ఈ పని చేయి అంటూ మమ్మలను వేధింపులు చేసుకుంటా మేము వాళ్ళకి భయపడుకుంటా పని చేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం మమ్మలను ఒక చిన్న చూపు చూడకుండా సఫాయి వారు ఉన్నారు కదా, మరి బురదలో దిగుతున్నారు, పుండ్లనక ఎండనక వాననక వాళ్ళు ఎంతో కష్టపడి మేము అందరం ఎంతో కష్టపడి పని చేస్తున్నాం. కానీ ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనకుండా ఏ ప్రభుత్వం అనకుండా మేము పని చేస్తున్నాము. 5 నెలల నుంచి 5 నెలలు గడిచినా ఒక నెల జీతం ఉడక రావడం లేదు. ఇంట్లో మాకు అనారోగ్యంతో ఉన్నాము. మేము హాస్పిటల్కి వెళ్ళాలన్నా రూపాయి చేతిలో రూపాయి గవ్వలేకుండా మా కిరాణాలు ఇట్లా మాకు సబ్బులు సరుకులు లేవు అని మేము నిన్న డిసైడ్ చేసుకొని మా గ్రామ పంచాయతీ తరఫున మేము నిన్న ఈరోజు భిక్షాటనకు పాల్పడి ఇంటింటికి భిక్షాటన చేస్తున్నాము. మమ్మలను ప్రభుత్వం గుర్తించాలని మేము మా గ్రామ పంచాయతీ తరఫున తెలియజేస్తున్నాము. మమ్మలను ప్రభుత్వం ఒక గత కార్మికులు ఉన్నారు కదా అని అంతే.
ఆయన పన్నీర్ రాకగల
ఏం బాగా.
దగ్గర కనబడుతుంది.
ఏ వస్తుంది కానీ. బంద్ చేయనా?
ఓకే.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.